హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అస్సాం రాజకీయాల్లో ప్రస్తుతం దుమారం లభిస్తుంది. అదేంటంటే అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ గారు ఉన్నారు కదా, ఆయన ఆ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు మరియు ఎంపీ అయినటువంటి గౌరవ్ గగోయ్ పైన సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. దేశవ్యాప్తంగా ప్రస్తుతం ఇదే చర్చ నడుస్తుంది. అయితే అస్సాం ప్రభుత్వం గౌరవ్ గగోయ్ మీద ఎంక్వైరీ కూడా వేసింది, సిట్టును నియమించింది. సిట్టు చేసినటువంటి దర్యాప్తులో తేలింది ఏంటంటే గౌరవ్ గగోయ్ అలాగే గౌరవ్ గగోయ్ భార్య ఎలిజబెత్, ఆమె బ్రిటిష్కి చెందిన ఆమె ఆమె పాకిస్తాన్లో ఉన్నటువంటి అలీ టకీర్ షేక్ అనే అతని అకౌంట్ నుంచి ఈవిడ అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ అవుతూ ఉందంట ప్రతి నెల శాలరీ విషయంలో. దానికి కారణం ఏంటంటే ఈ ఎలిజబెత్ అనే ఆవిడ పాకిస్తాన్లోని ఒక కంపెనీలో ఉద్యోగం చేశారు. ఆ తర్వాత ఆ ఉద్యోగాన్ని భారత్కు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. భారత్లో ఉద్యోగం చేస్తూ పాకిస్తాన్ నుంచి శాలరీ పొందుతున్నారు. ఎవరు? గౌరవ్ గగోయ్ భార్య. ఈ గౌరవ్ గగోయ్ కూడా రెండు వేల పదమూడులో వివాహం చేసుకున్నారు బ్రిటిష్కి చెందినటువంటి ఎలిజబెత్ని. ఇప్పుడు ఈవిడ గురించి మన మాట్లాడుకునేది. అయితే రెండు వేల పదమూడులో gaurav gogoi pakistan వెళ్ళొచ్చారు. ఎందుకు? అప్పుడు పాకిస్తాన్లో ఏదో ట్రైనింగ్ తీసుకోవడానికి వెళ్ళారట. అప్పుడు వాళ్ళ నాన్నగారు అస్సాంకి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన పేరు తరుణ్ గగోయ్. తరుణ్ గగోయ్ వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ గగోయ్ పాకిస్తాన్ వెళ్ళి అక్కడ ఏదో ట్రైనింగ్ తీసుకొని, పైగా పాకిస్తాన్ వెళ్ళినప్పుడు తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో దేనిలోనూ యాక్టివ్గా లేరంట, అన్నింటిలోనూ ఇన్యాక్టివ్ అయిపోయారు. ఎందుకు ఇలాంటి దీని వెనక ఉన్నటువంటి కారణాలు ఏంటి? ఇప్పుడు అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ ఆరోపించేది ఏంటంటే వీళ్ళిద్దరికీ కూడా పాకిస్తాన్తో సంబంధాలు ఉన్నాయి, పాకిస్తాన్కి ఐఎస్ఐ ఏజెంట్లుగా పనిచేస్తున్నారు, భారత్లో పనిచేసుకుంటూ పాకిస్తాన్ నుంచి శాలరీ తీసుకోవడం ఏంటి? అలానే ఇతను పాకిస్తాన్ వెళ్ళినప్పుడు భారత్కి సంబంధించి ఎలాంటి సంబంధాలు పెట్టుకోకుండా అక్కడ ఉన్నన్ని రోజులు కూడా అలానే వ్యవహరించారు. వచ్చిన తర్వాత ఇప్పుడు ఇతను ఆరోపిస్తున్నటువంటి మాటలకి గౌరవ్ గగోయ్ ఏమంటున్నారంటే లైట్ తీసుకుంటున్నారు. నా భార్య ఐఎస్ఐ ఏజెంట్ అయితే నేను పాకిస్తాన్కి వెళ్ళింది రా ఏజెంట్గా వెళ్ళాను, భారత్కి రా ఏజెంట్ నేను అంటున్నాడు. మరి భారత్కి రా ఏజెంట్కి వెళ్ళినప్పుడు భారత ప్రభుత్వానికి తెలియకుండా ఎందుకు వెళ్ళారు అనేది పెద్ద ప్రశ్న. అయితే అస్సాం ప్రభుత్వం నియమించినటువంటి సిట్ అధికారులు ఏం చెప్తున్నారంటే ఇది మూడు దేశాలకు సంబంధించినటువంటి విషయం. ఒకటి బ్రిటిష్, భారత్, పాకిస్తాన్, ఈ మూడు దేశాలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి కొంతవరకు మాత్రమే మేము దీని గురించి విచారించగలం. మరింత విచారణ జరపాలంటే ఈ కేసుని సిబిఐకి ఫార్వర్డ్ చేయాలి, లేదా కేంద్ర హోంశాఖ ఈ కేసు మీద ప్రత్యేకమైనటువంటి ఆసక్తి చూపి దీన్ని టేకప్ చేయాలని చెప్పి సిట్ అధికారులు చెప్తా ఉన్నారు, అస్సాం రాష్ట్రానికి సంబంధించినటువంటి అధికారులు. అయితే ఇప్పుడు అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ ఏమంటారంటే రక్షణ రంగానికి పంపించాం, కేంద్ర హోంశాఖకి పంపించాం, వాళ్లే చూసుకుంటారు. నిజంగా వీళ్ళకి పాకిస్తాన్తో సంబంధాలు ఉన్నాయని నేనైతే బలంగా నమ్ముతున్నాను. ఉంటే కనుక ప్రభుత్వం ఏ చర్యలు తీసుకోవాలో చర్యలు తీసుకుంటుంది. అంటే ఇప్పుడు వాస్తవంగా మనం ఒక విషయం మాట్లాడుకోవాల్సి వస్తే పాకిస్తాన్లో పనిచేసినటువంటి ఎలిజబెత్ gaurav gogoi wife, ఆమె భారత్కి ట్రాన్స్ఫర్ అయింది. భారత్కి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత భారత చట్టాల ప్రకారం, భారత్లో ఉన్నటువంటి కంపెనీల చట్టాల ప్రకారం భారత్లోనే ఆవిడ శాలరీ తీసుకోవాలి. మరి ఎవరో అలీ టకీర్ షేక్ అనే అతను ఎందుకు ఈమెకి శాలరీ ఇస్తున్నాడు? అదొకటి. అలానే పాకిస్తాన్ వెళ్ళి వచ్చిన తర్వాత ఈ గౌరవ్ గొగోయ్ లోక్సభలో మన రక్షణ రంగం గురించి లేదా మన సైనిక శక్తి గురించి ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారట. మరి అంతకుముందు ఎందుకు సంధించలేదు అనేది హిమంత బిశ్వశర్మ రేస్ చేస్తున్నటువంటి క్వశ్చన్స్. అంతకుముందు మరి పాకిస్తాన్ వెళ్ళకముందు ఎందుకు అడగలేదు ఈ ప్రశ్నలు మన భారత ప్రభుత్వాన్ని? అలాగే పాకిస్తాన్ వెళ్లే ముందు భారత ప్రభుత్వానికి ఎందుకు చెప్పలేదు? వెళ్ళిన తర్వాత సోషల్ మీడియాలో ఎందుకు ఇనాక్టివ్ అయ్యారు? ఇలాంటి నాలుగు ప్రశ్నలు. ఎలిజబెత్ ఆవిడ పాకిస్తాన్ నుంచి ఇంకా ఎందుకు శాలరీ తీసుకుంటున్నారు? పాకిస్తాన్కి వెళ్ళినప్పుడు భారత ప్రభుత్వానికి ఎందుకు చెప్పలేదు? పాకిస్తాన్ వెళ్ళాక సోషల్ మీడియాలో ఎందుకు ఇనాక్టివ్ అయ్యారు? పాకిస్తాన్ నుంచి వచ్చాక లోక్సభలో ఎందుకు మన రక్షణ రంగం మీద ప్రశ్నలు వేస్తున్నారు? ఇలాంటి విషయాలన్నీ కూడా హిమంత బిశ్వశర్మ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. అంటే ఈ సాధారణమైనటువంటి విషయాలైతే కాదు, కొంచెం డీప్గా ఆలోచించాల్సినటువంటి విషయాలు. ఇంత పెద్ద ఆరోపణ చేస్తుంటే పాకిస్తాన్కి ఐఎస్ఐ ఏజెంట్లు మీరు అని ఆరోపణ చేస్తుంటే గౌరవ్ గొగోయ్ ఏం స్పందించాలి? మీరు నిజంగా మా మీద అనుమానం ఉంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి, మాకేం భయం లేదు, ప్రశాంతంగా ఎంక్వైరీ చేసుకోండి, మా తప్పు లేకపోతే మేము మాకే ఇబ్బంది లేదు అని చెప్పి చెప్పాల్సింది పోయి సింపుల్గా ఎక్స్లో స్పందిస్తూ మామూలుగా క్యాజువల్గా మనలో మనం మాట్లాడుకుందాం. ఒక వ్యక్తి మన మీద తప్పు వేస్తున్నాడు, మనం ఎక్స్లో ఒక పోస్ట్ పెడితే సరిపోతుందా? అతను పబ్లిక్గా ప్రెస్ మీట్ పెట్టి మీరు ఐఎస్ఐ ఏజెంట్లు, నీ వైఫ్ పాకిస్తాన్లో పనిచేస్తుంది, ఇండియాకి వచ్చిన తర్వాత కూడా పాకిస్తాన్ నుంచి శాలరీ తీసుకుంటుంది, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నీవు పాకిస్తాన్ వెళ్ళావు, భారత ప్రభుత్వానికి చెప్పలేదు, రెండు వేల పదమూడులో బ్రిటిష్కి చెందిన ఎలిజబెత్ని వివాహం చేసుకున్నావు అని చెప్పి ఆరోపణలు చేస్తూ ఉంటే దీని మీద మనం ఏం చేస్తాం? సాధారణంగా మనలాంటి వ్యక్తులైనా ఇంకొక ఇంకొక క్యాడర్ అయినా సరే వెంటనే మనం కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడానికి ట్రై చేస్తాం. అరే బాబు, నేను నా మీద మీరు ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి నేను సిద్ధంగా ఉన్నాను, నన్ను ఎంక్వైరీ చేసుకోండి, మీరు విచారణ జరుపుకోండి, నా తప్పు అయితే దేనికైనా సిద్ధంగా ఉన్నాను, నేను భారత్ రా ఏజెంట్గా పాకిస్తాన్ వెళ్ళాను అని ఎక్స్లో పోస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇట్లా మాట్లాడొచ్చు కదా. ఎందుకు స్పందించలేకపోతున్నాడు గౌరవ్ గొగోయ్ అనే ప్రశ్న ప్రస్తుతం అందరి మదిలోనూ తిరుగుతుంది. అరే అంత పెద్ద ఆరోపణ చేశాడు అస్సాం సీఎం, మరి గౌరవ్ గొగోయ్ ఎందుకు స్పందించట్లేదు? నా వైఫ్ని పాకిస్తాన్ ఏజెంట్ అంటున్నారు, ఐఎస్ఐ ఏజెంట్ అంటున్నారు, నన్ను కూడా అంటున్నారు, నేను కేవలం ఎక్స్లో పోస్ట్ పెడితే సరిపోతుందా? స్పందించాలి కదా నేను. అయితే ఇక్కడ చాలామంది బీజేపీ నేతలు మాట్లాడేటువంటి మాటలు, లేదా బీజేపీ సపోర్టర్సు, లేదా కొంతమంది రాజకీయ పరిశీలకులు అనేటువంటి మాటలు ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి వీళ్ళకి సపోర్ట్ చేస్తూనే ఉంటుంది, కామన్గా పెద్ద విషయం ఏం కాదు, పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. శామ్ పిట్రోడా కానీ జాకీర్ నాయక్ కానీ వీళ్ళు కూడా పాకిస్తాన్ బ్రహ్మాండంగా ఉంటుంది, పాకిస్తాన్లో ఉంటే సొంతిల్లులా అనిపిస్తుందని శామ్ పిట్రోడా మాట్లాడడం, ఇలాంటి వాటిని ఉదాహరణలుగా చెప్తా ఉన్నారు. మరి అస్సాం రాష్ట్రానికి కాంగ్రెస్ అధ్యక్షుడు అయ్యుండి మరి అతను ఇలాంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు, ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం అతనికి ఉంది. అస్సాం సీఎం ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయం చెప్పాడు కదా, దానికంటే ముందు శ్రీమంత శంకర్దేవ సంగారి తొంభై ఐదవ జయంతి ఉత్సవాల్లో హిమంత బిశ్వ శర్మ పాల్గొన్నారు. ఆయన పుట్టింది నాగోన్ డిస్టిక్ సోనిపేట అస్సాంలో. అక్కడ ఇప్పుడు శ్రీమంత శంకర్దేవ అంటే ఎవరు? అస్సాంకి గురువు, హిందూ మతాన్ని పాటించేటువంటి వ్యక్తి. ఆయన పుట్టిన నాగోన్ డిస్టిక్లో సెవెంటీ పర్సెంట్ ముస్లిమ్సే ఉన్నారంట, థర్టీ పర్సెంటే హిందువులు ఉన్నారు. హిందువులు మైనర్లుగా మారిపోయారు. అసలు బంగ్లాదేశ్ నుంచి వస్తున్నటువంటి హిందువుల్ని మనం ఎందుకు ఉంచాలి? కాంగ్రెస్ పార్టీ యథేచ్ఛగా వాళ్ళని రప్పించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నలభై లక్షల మంది బంగ్లాదేశీయులను పిలిపించి వాళ్ళకి రేషన్ కార్డులు ఇచ్చి సొంత ఇల్లు కట్టించిందంట ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం. మరి ఇప్పుడు మనం ఎందుకు భరించాలి? మన దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ అంటే సరే వాళ్ళు ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు, మన దేశ స్వతంత్రంలో పాల్గొన్నారు, వాళ్ళ కోసం చేద్దాం, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళ కోసం ఎందుకు చేయాలి అని హిమంత బిశ్వ శర్మ మాట్లాడారు. హిమంత బిశ్వ శర్మ శంకర్దేవ సంగారి జయంతి ఉత్సవాల్లో మాట్లాడినటువంటి మాటల గురించి మరొక ప్రత్యేకమైన వీడియోలో తెలుసుకుందాం. అది చాలా ఉత్కంఠభరితమైనటువంటి వ్యాఖ్యలు, అందరిలోనూ దేశభక్తిని నిద్రలేపేటువంటి వ్యాఖ్యలు అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ మాట్లాడినటువంటి మాటలు. ఒకసారి అది తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి గౌరవ్ గొగోయ్ గురించి, అతని వైఫ్ గురించి హిమంత బిశ్వ శర్మ చేసినటువంటి కామెంట్స్ మీద మీ అభిప్రాయం ఏంటి? గౌరవ్ గొగోయ్ ఎలా స్పందించి ఉంటే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.